జమ్మికుంటలో ఘనంగా మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి నూట ఒకటవ జయంతి వేడుకలు. జమ్మికుంట పట్టణంలో ఘనంగా అయ్యప్ప స్వామి ఆరట్టు ఉత్సవాలు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ధర్మారంలో గల అంజనా టౌన్షిప్ పై వస్తున్న ఆరోపణలు అవాస్తవం. తక్కలపల్లి రాజేశ్వరరావు. జమ్మికుంట మండల కేంద్రంలో ఘనంగా క్రిస్మస్ పండుగ వేడుకలు. వీణవంక మండల కేంద్రంలో ఘనంగా క్రిస్మస్ పండుగ వేడుకలు. ఇల్లంతకుంట మండలం పాతర్లపల్లి గ్రామంలో ఘనంగా క్రిస్మస్ పండుగ వేడుకలు. వీణవంక మండల కేంద్రంలో ఇసుక లారీలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న గ్రామస్తులు పట్టించుకోని అధికారులు.